కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలం భైరవానితిప్ప గ్రామంలో ఎన్నికల ప్రచారంలో రోడ్ షో నిర్వహించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ఈ సందర్భంగా బీటీపీ డ్యాం ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీటీపీకి నీళ్లు తెచ్చి తీరుతానని, ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని ఎంతో సుందరంగా తీర్చిదిద్దే బాధ్యత మరో 2.5 సంవత్సరాలు టీడీపీ పార్టీ తరపున నేను చేయబోతున్నానంటూ సురేంద్రబాబు ఈ సందర్భంగా తెలిపారు. బీటీపీ కాలువ పనులు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నీరు తీసుకువచ్చి కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని చెరువులన్నింటినీ కూడా నీటితో నింపే బాధ్యత అమిలినేని సురేంద్రబాబుగా నేను తీసుకొని రైతుల కళ్ళలో ఆనందం చూస్తున్నానంటూ సురేంద్రబాబు ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. ఖచ్చితంగా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈసారి తెలుగుదేశం పార్టీ తరపున గెలవబోతున్నానని రైతులు, నియోజకవర్గ ప్రజలు, అన్ని వర్గాల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున టీడీపీకి ఓటు వేసి గెలిపించాలని ఈ సందర్భంగా సురేంద్రబాబు విజ్ఞప్తి చేశారు.
ఇంత బాగా డ్యామ్ తయారు చేసుకోవచ్చు, బాగా బాగా తయారు చేసి ఒక టూరిజం మాదిరి కూడా తయారు చేయొచ్చు. ఈ డ్యామ్ అంతా కూడా మన ప్రాంతానికి టూరిజం ప్లేస్ లేదు. కళ్యాణదుర్గం, రాయదుర్గం ప్రాంతానికి కూడా ఒక టూరిజం అనేది కూడా లేదు. ఇది ఖచ్చితంగా దీన్ని బాగా అభివృద్ధి చేసే ఏర్పాటు కూడా చేస్తాం. అందరికీ నమస్కారం. ఈరోజు బీటీపీ ప్రాజెక్ట్ సందర్శించడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ని ఎందుకు సందర్శిస్తున్నామంటే మన ప్రజలకి, రైతులకి, కళ్యాణదుర్గ తాలూకా ప్రజలందరికీ కూడా హామీ ఇస్తున్నాం. రాబోయే 2.5 సంవత్సరాల్లో ప్రతి చెరువుకి, ప్రతి గ్రామానికి, ప్రతి ఒక్క రైతు కూడా ఆనందంగా ఉండేటట్టు వాళ్ళందరూ కూడా నీళ్లు ఎలా ఇవ్వాలి ఏంటి అనేది ఒక అధ్యయనం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే చెప్పామో 2.5 సంవత్సరంలో, రాబోయే 2.5 సంవత్సరంలో ఈ బీటీపీ చెరువుని నీటితో నింపడం ఖాయంగా చేస్తాను. ఎప్పుడైతే నీటితో నింపుతామో మా కళ్యాణదుర్గ ప్రాంతానికి ఏదైతే కుడికాళ్ళ ద్వారా పోయే 4,000 ఎకరాలకు కూడా ఆయకట్టుకు నీళ్ళు అందిస్తాం. అలాగే 114 చెరువులు కూడా మన ప్రాంతంలోనే ఉన్నాయి. అది కాకుండా ఇంకో 3 చెరువులు అదనంగా అడిగారు, అవి కూడా చేస్తామని చెప్పాం. ఖచ్చితంగా ఒక చిత్తశుద్ధితోనే ఈ పని చేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా ప్రజల కోసం చేయాల్సిన పని నేను ప్రజలు ఖచ్చితంగా కష్టపడి వాళ్ళు తీవ్రమైన ఇబ్బందుల్లో ఉన్నారు. నీళ్లు లేక ఏ గ్రామానికి వెళ్ళినా కూడా వాళ్ళకి బోర్లు నీళ్లు ఎక్కడ పడితే ఎక్కడ ఈ ఎండలు కూడా తీవ్రమైన ఎండలతో కూడా నీళ్లు తాగడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. అవన్నీ కూడా రాబోయే 2 సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో మొత్తం నీళ్లు తీసుకొచ్చి వాళ్ళందరికీ కూడా ఉపయోగపడేటట్టు చేస్తాను. నేను కూడా నన్నైతే గెలిపిస్తున్నారు. గెలిపించిన తర్వాత వాళ్ళు రుణం తీసుకోవడానికి నాకు ఇది ఒక పెద్ద అవకాశం. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని తెలియజేస్తున్నా.